Welcome back to InDepth. ఈ శతాబ్దంలోనే అత్యద్భుత ఆవిష్కరణగా గుర్తించబడిన internet నేడు ప్రపంచ వ్యాప్తంగా నిత్యావసర అంశంగా మారిపోయింది. internet లేనిదే అడుగు కూడా ముందుకు పడని రోజులు వచ్చేశాయి. ప్రపంచం చాలా కాలం క్రితమే అంతర్జాలం గుప్పిట్లోకి చేరిపోయింది. ఇంత సువిశాల ప్రపంచం internet పుణ్యమా అని కుగ్రామంగా మారిపోయింది. మీరు అమెరికాలో ఉన్న, భూమికి ఇవతల వైపు ఓ మారుమూల పల్లెటూరులో ఉన్న అన్ని రకాలుగా కలిపేసే ఏకైక మాధ్యమం internet. ప్రపంచంలోని మనుషులందరినీ ఒక్క తాటిపైకి తేగల అద్భుత శక్తి ఒక internet కి మాత్రమే ఉంది. ప్రస్తుతం internet లేదా అంతర్జాలం లేనిదే ప్రపంచం కదల్లేని సిచ్యువేషన్. నిజంగానే internet కారణంగా ప్రపంచం సాంకేతికంగా చాలా వేగంగా అభివృద్ధి చెందింది. మనం ఏ ఇన్ఫర్మేషన్ ని అయినా ఆన్లైన్లో చాలా త్వరగా చూడొచ్చు. గతంలో internet కనెక్షన్ చాలా స్లోగా ఉండేది. కానీ ఇప్పుడు హై స్పీడ్ internet కారణంగా ఇన్ఫర్మేషన్ కూడా మనకు చాలా ఫాస్ట్ గా వస్తుంది. అసలు internet లేని ప్రపంచాన్ని ఊహించడమే చాలా కష్టంగా మారిపోయింది. ఎందుకంటే ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు internet ద్వారా స్వేచ్ఛగా తమ భావాలను పంచుకుంటున్నారు. సమాచార వ్యాప్తి వేగంగా జరుగుతోంది. అయితే internet వైఫై వాడకంపై నిషేధం ఉన్న పట్టణం ఒకటి అగ్రరాజ్యం అమెరికాలోనే ఉండటం విశేషం. ప్రజలు అక్కడ internet లేకుండా ఎలా పనిచేస్తారన్నది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. మనం ముందు చెప్పుకున్నట్టు internet అనేది నేడు ప్రతి వ్యక్తికి అత్యవసరమైన అంశంగా మారిపోయింది. ఓ మనిషి internet కలిగి ఉండటం ద్వారానే సంపూర్ణుడు అవుతున్నాడు. ఈ రోజుల్లో చాలా సౌకర్యాలు ప్రతి వ్యక్తికి ఫోన్ ద్వారా అందుబాటులో ఉన్నాయి. ఇది మాత్రమే కాదు, internet కారణంగా భారతదేశంలో కూర్చున్న వ్యక్తి అమెరికన్ కంపెనీలో కూడా పనిచేయగలుగుతున్నాడు. ప్రభుత్వ సౌకర్యాల నుండి ఆన్లైన్ ఎగ్జామ్స్ వరకు కూడా internet ద్వారానే నిర్వహిస్తున్నారు. నేటి రోజుల్లో internet లేని జీవితాన్ని ఊహించడం చాలా కష్టంగా మారిపోయిందంటే అతిశయోక్తి కాదు. కానీ అమెరికాలోని ఈ పట్టణంలో మాత్రం internet పై నిషేధం అమల్లో ఉంది. ఇంతకీ ఈ నగరం పేరు చెప్పనే లేదు కదూ. అమెరికాలోని ఈ నగరాన్ని గ్రీన్ బ్యాంక్ సిటీ అని అంటారు. Green Bank of West Virginia అమెరికాలోని అత్యంత శాంతియుత పట్టణంగా పిలువబడుతుంది. ఈ పట్టణం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా రాజధాని అయిన వాషింగ్టన్ డీసీ నుండి కేవలం 4 గంటల ప్రయాణ దూరంలోనే ఉంటుంది. అమెరికాలో దూరాన్ని కిలోమీటర్స్ లో కాకుండా విమానంలో ఎన్ని గంటల ప్రయాణం అన్న ప్రమాణాలతో చూస్తారు. అయితే అమెరికా లాంటి అభివృద్ధి చెందిన దేశంలోని ఈ నగరంలో internet వైఫై వాడే అవకాశమే లేదు. అవును, ఇదొక్కటే కాదు, ఈ పట్టణంలో ఇంకా సెల్ ఫోన్స్, మైక్రోవేవ్స్ వాడకం పైన కూడా బ్యాన్ ఉంది.
internet వల్ల ఏ నష్టం లేదు, ఏ కష్టం లేకుండా జీవితం సాఫీగా గడిచిపోతుంది. మరి గ్రీన్ బ్యాంక్ సిటీలో మాత్రం ఎందుకు దీనిని అనుమతించడం లేదు అన్న క్వశ్చన్ కి సాంకేతిక పరమైన అడ్డంకులు అన్న ఆన్సర్ వస్తోంది. వెస్ట్ వర్జీనియాలోని గ్రీన్ బ్యాంక్ నగరం అమెరికాలోని నేషనల్ రేడియో క్వైట్ జోన్ లో ఉంటుంది. ఈ పట్టణంలో 2 చర్చెస్, ఒక ప్రాథమిక పాఠశాల, ఒక లైబ్రరీ, ప్రపంచంలోనే అతిపెద్దదైన రేడియో టెలిస్కోప్ ఉన్నాయి. మొత్తం 33,000 చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉన్న ఈ నగరం 1958లో స్థాపించబడింది. ఇక్కడ రేడియో ఫ్రీక్వెన్సీ జోక్యాన్ని తగ్గించడమే నేషనల్ రేడియో క్వైట్ జోన్ లక్ష్యం. ఈ అబ్జర్వేటరీలో ప్రపంచంలోనే అతిపెద్ద పూర్తిగా అన్ని దిశలకు తిరిగే స్టీరబుల్ రేడియో టెలిస్కోప్ ఉంది. ఇది ఏ అవాంతరం లేకుండా పనిచేయాలంటే వైఫై, ఇంటర్నెట్ కనెక్షన్, మైక్రోవేవ్ వంటి విద్యుత్ అయస్కాంత తరంగాలను ఉత్పత్తి చేసే ఏ వస్తువు ఈ ప్రాంతంలో ఉండడానికి వీల్లేదు. విమానంలో ఎలా అయితే మొబైల్ ఫోన్ ని ఆఫ్ చేయమంటారో ఇక్కడ కూడా ఆ కారణంతోనే నిషేధించారు. చిన్నపాటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కూడా వదలకుండా అన్నింటినీ ప్రభుత్వం నిషేధించింది. ఇంటర్నెట్ ఉపయోగించుకునే ప్రతి గ్యాడ్జెట్ నుండి రేడియేషన్ వస్తుంది. ఇది ఇక్కడి అబ్జర్వేటరీ రేడియో టెలిస్కోప్ పనుల ఖచ్చితత్వాన్ని దెబ్బతీస్తుంది. అత్యంత సున్నితమైన రేడియో పరికరాలు పనిచేయడంలో ఫెయిల్ అవుతాయి. ఆ భారీ అబ్జర్వేటరీ ఫలితాలలో తప్పులు దొర్లుతాయి. భారీ ఖర్చుతో తయారైన ఈ అబ్జర్వేటరీ కారణంగా అక్కడ నివసించే వారెవ్వరూ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఉపయోగించడానికి వీల్లేదు. తమ అవసరాల కోసం గ్యాడ్జెట్స్ ఉపయోగించుకోవాలనుకుంటే మరో చోటుకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఈ పట్టణంలో ప్రజలు కనీసం మనం నిత్యం ఉపయోగించే గూగుల్ మ్యాప్స్ కూడా యూజ్ చేయలేరు. అందుకే ఇక్కడికి వచ్చేవారు ఎక్కడికైనా చేరుకోవడానికి పాత పద్ధతులను ఉపయోగిస్తారు. ఇక్కడ ప్రజలు రోడ్లపైన ఉన్న సైన్ బోర్డ్స్ చదవడం ద్వారా తమ గమ్యాన్ని చేరుకుంటారు. అయితే ఇంతమంది ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఉపయోగించకుండా ఎలా నియంత్రిస్తున్న విషయం ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. అయితే ఈ పట్టణం సమీపంలోకి రాగానే GPS పనిచేయడం ఆగిపోతుంది. ఆ తర్వాత ఇంటర్నెట్ లేని కారణంగా గ్యాడ్జెట్స్ అన్ని పనికి రాకుండా పోతాయి. అంతా ఆటోమేటిక్ గా జరిగిపోతుంది. అందుకే ప్రపంచంలో ఈ ఒక్క చోటునే ఇంటర్నెట్ కావాలన్నా పని చేయకుండా జామ్ అయిపోతుంది. ఎవరికైనా అత్యవసరంగా ఉపయోగించాల్సిన సిచ్యువేషన్ వస్తే ఇంటర్నెట్ బార్డర్ దాటి వెళ్ళి వాటిని ఉపయోగించాల్సిందే. సిగరెట్ స్మోకర్స్ తమకు ప్రత్యేకంగా కేటాయించిన జోన్లలో సిగరెట్ స్మోక్ చేసినట్టుగా ఉంటుంది. గీత దాటితే ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవి పనిచేయవు. ప్రపంచాన్ని గుప్పిట్లో పెట్టుకున్న ఇంటర్నెట్ లేకుండా కొన్ని నిమిషాలైనా ఉండలేని స్థితిలో ఉన్నాం. ఇక్కడే ఇంటర్నెట్ గురించి కొన్ని విషయాలు తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది. సుమారు ఒక దశాబ్దం క్రితం వరకు నేడు లభిస్తున్నంత ఇంటర్నెట్ బ్యాండ్ విత్ అందుబాటులో లేదు. అయినా ఇంటర్నెట్ బ్యాండ్ విత్ ఎవరికీ అంతగా అవసరం లేకుండా పోయింది. కానీ ఇప్పుడలా కాదు. అత్యాధునిక స్మార్ట్ ఫోన్స్ అందుబాటులోకి వచ్చాయి.
చూస్తుండగానే ఇంతై వటుడింతింతై అన్నంతగా స్మార్ట్ ఫోన్ ఎదిగింది. తనతో పాటు మనల్ని కూడా నాలెడ్జ్ పరంగా ఎదిగేలా చేసింది. అయితే బ్లేడ్కి రెండు వైపులా పదునున్నట్టే ప్రతి వస్తువు వల్ల సైడ్ ఎఫెక్ట్స్ తప్పలేదు. ఈ అత్యాధునిక internet విప్లవం కూడా సౌకర్యంతో పాటు ప్రమాదాల్ని కూడా వెంట పెట్టుకుని వచ్చింది. మన చేతిలో స్మార్ట్గా ఒదిగిపోయిన సెల్ ఫోన్ నేరుగా మెదడులో విషం నింపే స్థాయికి ఎదిగింది. స్మార్ట్ ఫోన్ అందుబాటులో లేని ఆ గోల్డెన్ డేస్ మనం మొదట్లో చెప్పుకున్న గ్రీన్ బ్యాంక్ సిటీ పట్టణంలో తప్ప మరెక్కడా మళ్ళీ రావు. అక్కడ వారికి శారీరకంగా, మానసికంగా ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. రోజులో ఉండే 24 గంటల్లో 10 గంటలు చదువుకి లేదా ఉద్యోగాలకు, ఓ 8 గంటలు నిద్ర, కాలకృత్యాలకు పోను కొంత సమయం ప్రయాణాలకు, సొంత పనులకు వెచ్చిస్తున్నారు. కానీ మిగతా ప్రపంచం మాత్రం ఒక్క నిద్రపోయే టైంలో తప్ప ప్రతి నిమిషం, ప్రతి క్షణం మొబైల్ స్క్రీన్ వంక చూడందే ఊపిరాడటం లేదు. నిద్రలో నుంచి మెలకు వస్తే వెంటనే మొబైల్ స్క్రీన్ వైపే చూపులు కదులుతున్నాయి. 2019లో వచ్చిన కరోనా కారణంగా ఆన్లైన్ చదువుల కోసం 10 ఏళ్ల పిల్లలకు సైతం సొంతంగా ఏదో ఒక స్మార్ట్ ఫోన్ అందుబాటులోకి వచ్చేసింది. వాటిలో లెక్కకి మించి సోషల్ మీడియా యాప్స్ వచ్చి చేరాయి. మొబైల్ ఫోనే స్కూల్ గదిగా మారిపోయింది. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లో కనిపించడమే పరమావధిగా మారుతున్న కుర్రకారు ఒకవైపు ఉంటే, ఆ అర్థం పర్థం లేని సోది చూసి తమ కష్టార్జితాన్ని డేటా ఛార్జెస్ కోసం తగలేస్తున్న అమాయక ప్రజానీకం మరోవైపు ఉంటున్నారు. ఈ రోజు యూత్ చాలా బిజీగా ఇన్స్టాగ్రామ్ లో లైవ్స్ పెడుతోంది, యూట్యూబ్ లో వీడియోస్ పెడుతోంది, పార్కుల్లో కుర్రాళ్లతో రోడ్లపై రీల్స్ తయారు చేస్తోంది, ప్రభుత్వాలను నిలబెడుతూ పడగొడుతోంది, సమాజంలో వ్యక్తుల ప్రతిష్టలపై బురద జల్లుతోంది. సోషల్ మీడియాలో 4 లైకులు వస్తాయో రావో కానీ ప్రతి నెటిజన్ ఓ యూట్యూబర్ గానో సెలబ్రిటీగానో మారిపోతున్నారు. పొట్టకోస్తే అక్షరం ముక్క రాని వారు కూడా యూట్యూబ్ లో పెడుతున్న చెత్త వీడియోల ద్వారా లక్షలు సంపాదిస్తున్నారు. మరి మనకన్నా గ్రీన్ బ్యాంక్ సిటీ ఎంతో బెటర్ కదా? మీరే ఆలోచించండి. చూసారుగా, ఇది ఇవాల్టి ఇన్ డెప్త్. మరిన్ని అంశాలతో మరో ఇన్ డెప్త్ లో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.